జై సాయి మాస్టర్. మూడవ దత్తావతారమైన శ్రీ మాణిక్య ప్రభు యొక్క సమాధి మందిరాన్ని ఎలా వెళ్ళాలి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. మనము విద్యానగర్ నుంచి అయితే రెండు రూట్లు ఉన్నాయి. ఒకటి రేణిగుంటకి వెళ్ళి రేణిగుంట నుంచి కాలబుర్గికి, ఒకప్పుడు గుల్బర్గా ఇప్పుడు కాలబుర్గి అంటారు. కాలబుర్గికి వెళ్ళి అక్కడ నుంచి బస్ రూట్లో హుమ్నాబాద్ వెళ్ళొచ్చు. కాలబుర్గి హైదరాబాద్ వెళ్ళే బస్సుల్లో. రెండోది విద్యానగర్ నుంచి గూడూరు, గూడూరు నుంచి హైదరాబాద్ వెళ్ళిన తర్వాత హైదరాబాద్లో Mahatma Gandhi bus stand platform number 48, 49లో షోలాపూరు, ఉగ్గిరి, కాలబుర్గికి బస్సులు ఉంటాయి. అది వయా హుమ్నాబాద్ మీద వెళ్ళే బస్సులను చూసుకొని కనుక వెళ్ళినట్లయితే 3.5 గంట ప్రయాణం ఉంటుంది. హుమ్నాబాద్లో దిగేసి బస్ స్టాండ్ బయటకు వచ్చినట్లయితే షేర్ ఆటోలు ఉంటాయి. మధ్యాహ్నం అన్నప్రసాదం ఉంటుంది, రూమ్స్ లభిస్తాయి అక్కడ. చాలా ప్రశాంతంగా, అత్యంత ప్రశాంతత ఉంటుంది. తప్పక దర్శించవలసినటువంటి ప్రదేశాల్లో మాణిక్య ప్రభు సమాధి మందిరం ఒకటి. హుమ్నాబాద్కి అత్యంత దగ్గరలో ఉంటుంది, 1 లేదా 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తప్పక దర్శించాలండి, తప్పక దర్శించాలి. హైదరాబాదు చాలా దగ్గర, 3.5 గంట ప్రయాణం ఉంటుంది మహాత్మా గాంధీ బస్ స్టాండ్ నుంచి. MGBS అంటారు కదా, మహాత్మా గాంధీ బస్ స్టాండ్ ఉంటుంది. ప్లాట్ఫామ్ నెంబర్స్ 48, 49 నుంచి ఉంటాయి. ఒక్కసారి చూసుకొని కనుక ఎక్కినట్లయితే ఉదయం 4 గంటల నుంచి ప్రతి 40 నిమిషాలకు ఒక బస్సు ఉంటుందని తెలియజేస్తున్నాము. అవకాశం ఉన్నవారు తప్పక దర్శించవలసిందిగా కోరుచున్నాము. జై సాయి మాస్టర్.
श्रीभक्तकार्यकल्पद्रुमगुरुसार्वभौम श्रीमद्राजाधिराजयोगि महाराज त्रिभुवनानन्द अद्वैत अभेद निरञ्जन निर्गुण निरालम्ब परिपूर्ण सदोदित सकलमतस्थापित श्री सद्गुरु माणिक प्रभु महाराज की जय।
श्रीभक्तकार्यकल्पद्रुमगुरुसार्वभौम श्रीमद्राजाधिराजयोगि महाराज त्रिभुवनानंद अद्वैत अभेद निरंजन निर्गुण निरालंब परिपूर्ण सदोदित सकलमतस्थापित श्री सद्गुरु माणिक प्रभु महाराज की जय।
జై సాయి మాస్టర్. మూడవ దత్తావతారమైన శ్రీ మాణిక్య ప్రభు యొక్క సమాధి మందిరాన్ని ఎలా వెళ్ళాలి అని చాలామంది అడుగుతూ ఉన్నారు.
మనము విద్యానగర్ నుంచి అయితే రెండు రూట్లు ఉన్నాయి. ఒకటి రేణిగుంటకి వెళ్ళి రేణిగుంట నుంచి కాలబుర్గికి, ఒకప్పుడు గుల్బర్గా ఇప్పుడు కాలబుర్గి అంటారు. కాలబుర్గికి వెళ్ళి అక్కడ నుంచి బస్ రూట్లో హుమ్నాబాద్ వెళ్ళొచ్చు. కాలబుర్గి హైదరాబాద్ వెళ్ళే బస్సుల్లో. రెండోది విద్యానగర్ నుంచి గూడూరు, గూడూరు నుంచి హైదరాబాద్ వెళ్ళిన తర్వాత హైదరాబాద్లో Mahatma Gandhi bus stand platform number 48, 49లో షోలాపూరు, ఉగ్గిరి, కాలబుర్గికి బస్సులు ఉంటాయి. అది వయా హుమ్నాబాద్ మీద వెళ్ళే బస్సులను చూసుకొని కనుక వెళ్ళినట్లయితే 3.5 గంట ప్రయాణం ఉంటుంది. హుమ్నాబాద్లో దిగేసి బస్ స్టాండ్ బయటకు వచ్చినట్లయితే షేర్ ఆటోలు ఉంటాయి. మధ్యాహ్నం అన్నప్రసాదం ఉంటుంది, రూమ్స్ లభిస్తాయి అక్కడ. చాలా ప్రశాంతంగా, అత్యంత ప్రశాంతత ఉంటుంది. తప్పక దర్శించవలసినటువంటి ప్రదేశాల్లో మాణిక్య ప్రభు సమాధి మందిరం ఒకటి. హుమ్నాబాద్కి అత్యంత దగ్గరలో ఉంటుంది, 1 లేదా 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తప్పక దర్శించాలండి, తప్పక దర్శించాలి. హైదరాబాదు చాలా దగ్గర, 3.5 గంట ప్రయాణం ఉంటుంది మహాత్మా గాంధీ బస్ స్టాండ్ నుంచి. MGBS అంటారు కదా, మహాత్మా గాంధీ బస్ స్టాండ్ ఉంటుంది. ప్లాట్ఫామ్ నెంబర్స్ 48, 49 నుంచి ఉంటాయి. ఒక్కసారి చూసుకొని కనుక ఎక్కినట్లయితే ఉదయం 4 గంటల నుంచి ప్రతి 40 నిమిషాలకు ఒక బస్సు ఉంటుందని తెలియజేస్తున్నాము. అవకాశం ఉన్నవారు తప్పక దర్శించవలసిందిగా కోరుచున్నాము. జై సాయి మాస్టర్.